ప్రొద్దుటూరు టీడీపీ బీసీ నాయకులు చల్లా రాజగోపాల్ యాదవ్ గారితో మనం ఉన్నాం. ప్రొద్దుటూరులో స్థానికంగా జరిగిన అభివృద్ధి ఏంటి, ఉన్న సమస్యలేంటి, ఇలాంటి విషయాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఈ ఐదేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి ఇక్కడ?
ఈ ఐదేళ్లలో అభివృద్ధి జరిగినది అంటే అంటే గతంలో జరిగినది అవసరం లేదా, ఇప్పటిదే చెప్పాలన్నా? గతంలో కూడా జరిగినది కదా అభివృద్ధి. గతంలో నంద్యాల Varadarajula Reddy గారు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఆయన పనిచేసినాడు. అభివృద్ధి అనేది ఇంచుమించు దాదాపు అప్పటికే చాలా జరిగిపోయి ఉండాయి. ఎందుకంటే ఈ ఊరికి అభివృద్ధి జరిగిన పనులు అంటే గిన ఇప్పుడు బైపాస్ రోడ్డు ఒకటి ఉంది, మొత్తం అది నేషనల్ హైవేలో కలుస్తుంది. ఊరు చుట్టూ మొత్తం ఉంది, దాదాపు ఒక పది పదకొండు కిలోమీటర్లు హైవే ఉంది. వెటర్నరీ కాలేజీ గతంలోనే వచ్చేసింది, ఆయన హయాంలో ఉన్నప్పుడే వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్ మూడు వందల యాభై మూడు పడకలు ఉండే ఆసుపత్రి కూడా ఆయన హయాంలోనే జరిగింది. యోగి వేమన కాలేజీ కాలేజీ యోగి వేమన అంటే ఆ రోజు కాలేజీకి అయితే పర్మిషన్ వచ్చింది, కానీ కాకపోతే ఈ మధ్యకాలంలోనే ఆ పని జరిగింది. ఇంకొకటి రెండు వందల ఎనభై ఎకరాల్లో రాజీవ్ నేషనల్ పార్క్. ఈరోజు ప్రతి ప్రొద్దుటూరు ప్రతి వ్యక్తి కూడా ముసలి వాళ్ళు కానీ యంగ్స్టర్స్ కానీ ఎవరు కూడా వాకింగ్ చేసుకోవాలంటే చాలా ఆహ్లా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ పాలకేంద్రం దా దగ్గర దగ్గర అది ఉంటుంది. మొత్తం ఆ ఏరియా అంతా రిజర్వ్ ఏరియా, చాలా వాతావరణం కానీ ఏమి కానీ చాలా బాగుంటాయి అక్కడ. ఇంకొకపోతే అపెరల్ పార్క్ అని ఒకటి, అది యాభై మూడు ఎకరాల్లో వీవర్స్కి అనేది ఒక అపెరల్ పార్క్ ఏర్పాటు చేశాడు. గతంలో జరగాల్సినటివన్నీ జరిగినాయి. ఏదన్నా ఇంకా అభివృద్ధి అంటే గిన ఈ మధ్యకాలంలో రోడ్లు, డివైడర్లు ఇలాంటివి ఏమైనా జరిగినా జరగాల్సిన అభివృద్ధి అంతా గతంలోనే జరిగేసింది.
బీసీ నాయకులుగా ఉన్నారు కదా మీరు, బీసీలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
బీసీల కంటే ఏముంటాయమ్మా, పెడతామంటే దగ్గరికి వస్తారు, తంతామంటే దూరం ఉంటారు. బీసీలకు చిన్న చిన్న సమస్యలే ఏదున్నా కూడా. అదే గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో బీసీ కార్పొరేషన్ అని ఒకటి ఉండే, బీసీ కార్పొరేషన్, దాంట్లో ప్రతి బీసీ వ్యక్తికి డబ్బు చెందుతాన్ని. అది ఐదేళ్ల కాలంలో కనీసం ఒక లక్ష ఇరవై వేల నుంచి రెండు లక్షల ఇరవై వేల రూపాయల వరకు కనీసం పది మందిలో ఏడు మందికైనా దక్కుతాండే. ఇప్పుడు యాభై ఆరు కార్పొరేషన్లు గవర్నమెంట్ పెట్టింది. జగన్మోహన్ రెడ్డి సార్ యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టినాడు, కానీ యాభై ఆరు మంది చైర్మన్లు, యాభై ఆరు కార్పొరేషన్లు సంబంధించిన డైరెక్టర్లే ఉండారు తప్ప అభివృద్ధి దాని గురించి ఎవరికి కూడా ఒక రూపాయి డబ్బు వచ్చింది లేదు. ఏ కార్పొరేషన్ కూడా దాంట్లో చాలా పెట్టినారు, యాదవులు పెట్టినారు, సాల, తొగట, దేవాంగ, నాయి బ్రాహ్మణ, ఇలా రకరకాల మొత్తం యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టినారు. బీసీలు ఉండే కులాల్లో అన్నీ విభజించి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టినారు. కానీ ఏ కార్పొరేషన్ కూడా ఏ పది రూపాయలు ఎవరికి ఏ ఏ వ్యక్తికి వచ్చింది అంటూ ఏమీ లేదు. గతంలో ఉండే బీసీ కార్పొరేషన్ గుండానే ఏదన్నా డబ్బు అందింది వచ్చింది అంటే అయినా గతంలో వచ్చింది తప్ప ఇప్పుడు ఏ కార్పొరేషన్ గుండా కూడా డబ్బులు అయితే రాలేదు. అదేమ్మా
సంక్షేమ పథకాల గురించి మాట్లాడమంటే మీరేం చెప్తారు?
సంక్షేమ పథకాలంటే నవరత్నాలు అనేది పెట్టినారు. నవరత్నాలు ఒకటే కాదు కదమ్మా సంక్షేమం అంటే. ఎవరో ఇప్పుడు నవరత్నాలు అనేటివి అందరికీ అందుతాయి, కేవలం ఒక చిన్న వాళ్ళకు అలాంటి వాళ్ళకు వస్తాయి తప్ప మెయిన్ వచ్చేసి రాష్ట్రం అభివృద్ధి అనేది ఎక్కడా కనపడలేదని ప్రతి ఒక్క చదువుకునే యువకుడు చెప్తాడు. ఇంకా అభివృద్ధి అంటే కూడా యువత ముందుకు వస్తేనే కదా అభివృద్ధి. ఇంతసేపునే ఒక పెన్షన్ తీసుకున్నాము, ఇంటికి పదహైదు వందలు వస్తుంది, అమ్మఒడి అనేది ఒకటైతే కాదు, నవరత్నాలతో వచ్చినాయి. కాకపోతే అభివృద్ధి అనేది రాష్ట్రం ఎక్కడా జరగలేదని ప్రతి ఒక్క యువకుడు చదువుకునేవాడి వాళ్ళ అభిప్రాయం. చాలామంది చదువులు అయిపోయి కూడా ఉద్యోగాలు ఏమి రాలే, ఈ పొద్దు మనం తల్లిదండ్రులకు భారం అయిపోతాండాము అని. అదే గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో రాయలసీమలో మంచి ఒక ఫ్యాక్టరీ వచ్చింది, కియా అనేది కార్లది వచ్చింది. అలాంటిది ఈరోజు కంబాలదిన్నెలో చంద్రబాబు నాయుడు గారు కూడా అది గతంలో ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడే శంకుస్థాపన చేసిపోయినాడు స్టీల్ ప్లాంట్ కానీ. అది ఉండింటే వచ్చిందని ప్రతి ఒక్కరు అనుకుంటారు. లోకల్గా మన జగన్మోహన్ రెడ్డి, మన కడప జిల్లా ముఖ్యమంత్రి, సిరిగేపల్లి అని ఈడ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ దగ్గర వేసినాడు అది ప్లాంట్. అది ఖచ్చితంగా ఐదేళ్లలో పూర్తి అవుతుంది. కాలేకపోతే అదేం ఆ ప్లాంటు పూర్తి కాలే, ఎవడికి ఉద్యోగం రాలే. కనీసం ఆ ఉద్యోగాలు వచ్చింటే ఆ ప్లాంట్ గిన పూర్తి అంటే ఫస్ట్ బాగుపడేది జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, దాదాపు ఒక ఇరవై వేల ఉద్యోగాలు వచ్చేది. అభివృద్ధి అంటే అదే కదా. కనీసం మన జిల్లా అనేది కూడా అభివృద్ధి అనేది కనపడలే. ప్రతి ఒక్కరూ అంటే నేను చెప్పే మాట కాదు, జనరల్గా పబ్లిక్ అనుకుండేది కూడా ఈ రెండు నియోజకవర్గాలు బాగుపడతాయి, బాగుంటాయని అన్నారు. ఏమీ జరగలేదు అభివృద్ధి అనేది. ఇంకా రాష్ట్రం అనేది కూడా రాజధాని లేకుండా అయిపోయింది. ఎవరన్నా ఏమన్నా అడిగితే గినా నీదేం పేరున్నా అంటే చెప్తాడు, నీది ఏ ఊరున్నా అంటే చెప్తాడు, నీ రాజధాని పేరు ఏంటంటే ఎవరు చెప్పలేకున్నారు. కాబట్టి అభివృద్ధి అనేది అయితే నాకు జరిగినట్టు అనేది ఏం కనపడలేమ్మా. ఊరికే సంక్షేమ పథకాలు ఒక్కటి ఇస్తానే అభివృద్ధి కాదు. అభివృద్ధి అనేది అందరికీ పది మందికి ఏదన్నా దాంట్లో పని దొరికి చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వచ్చి వగైరా ఇలా ఇలాంటివి ఏదన్నా జరిగితే అభివృద్ధి జరిగిందని చెప్పొచ్చు. అభివృద్ధి అనేది అయితే ఏం పెద్దగా జరిగినట్లయితే అనిపించలేదు.
ప్రజలు ఎలాంటి సమస్యలు తీసుకెళ్తున్నారు? ఇప్పుడు వచ్చే అభ్యర్థులు ఉన్నారు కదా, ప్రచారానికి వస్తున్నారు కదా, వాళ్ళ దగ్గరికి ఎలాంటి సమస్యలు తీసుకెళ్తున్నారు?
జనాలు ప్రతి వాళ్ళు కోరే కోరికలు అయితే చాలానే ఉంటాయమ్మా. మాకు అది చేయాలా ఇది. ముఖ్యంగా వచ్చేసి యాదవులు ఎక్కువగా అడుగుతాండేది ఏమడిగినారు అంటే గిన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర టైంలో ఎక్కువగా నేను తిరిగిన టైంలో నన్ను అడిగింది అయితే ఎక్కువ, నేను తిరిగిన రాజుపాలెం మండలము, రూరల్ మండలం అయితే యాదవులు నన్ను చాలామంది అడిగినారు. ఏమని అడిగినారు? మనకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా చేస్తా అన్నాడు కదా, దాని మీద మీరు ఏదన్నా మాట్లాడండి. ఇప్పుడు కా యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినాడు కానీ డబ్బు అయితే ఎక్కడ దానికి కేటాయించలేదు, ఇవ్వలేదు. ఇదే మాటే మమ్మల్ని అడుగుతున్నారు. అదే చంద్రబాబు నాయుడు అయితే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఆ టైంలో యాదవ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేసి దానికి ఒక మనిషిని కూడా చైర్మన్గా నూకా బాలాజీ అని చీరాల అతన్ని చైర్మన్గా పెట్టినాడు. ఒక యాభై కోట్లు డబ్బు కూడా ఆ రోజు కేటాయించినాడు. అదే మళ్ళా గవర్నమెంట్ వచ్చింటే ఎవరి ఇయర్ ఐదు వందల కోట్లు నేను ప్రకటిస్తాను దానికి అన్నాడు. గవర్నమెంట్ అయితే అప్పుడు రాలేకపోయింది. ఈయన నేను సంవత్సరానికి రెండు వేల కోట్లు ఇస్తానని చెప్పినాడు. జగన్మోహన్ రెడ్డి కూడా సంవత్సరానికి యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా ఇస్తాన్నాడు. యాదవ్ కార్పొరేషన్ అయితే పెట్టినాడు, కానీ ఎక్కడ కూడా ఎవరికి ఒక రూపాయి డబ్బు అయితే దాంట్లో ఇవ్వలే. నన్ను అడిగింది ఎక్కువ వాళ్ళే అడిగినారు, అది నేను తెలిసిన కాడికి మీకు చెప్తా ఉండా. అది
ప్రజల సపోర్ట్ ఎవరికి ఉంది అని మీరు అనుకుంటున్నారు?
ప్రజల సపోర్ట్ అయితే గినా ఇప్పుడు పెద్ద ఆయన వచ్చినాడు. ఆయన వచ్చిన తర్వాత గతంలో కూడా మన వ్యాపారాలకు కానీ ఎక్కడ కూడా ఏమీ సమస్యలు లేకుండా జరిగినాయి. ఆయన వస్తే బాగుంటుంది, మనం నిత్యం అందుబాటులో ఉంటాడు, అందరికీ ఆయన పలుకుతాడు, ఆయన అయితే బాగుంటుందని పబ్లిక్ నాడిమ్మ. ఇప్పుడు లక్ష ముప్పై వేల ఓట్లు టోటల్గా ఇంచుమించు లక్ష ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లు బీసీల అందరి కలిసి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నాయి. కడప జిల్లాలో బీసీల ఓట్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం ఏదిరా అంటే కనుక ప్రొద్దుటూరు. ఈ ప్రొద్దుటూరు నిజ నియోజకవర్గంలో ప్రధానంగా బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమంటే, గతంలో కార్పొరేషన్ నుండి డబ్బులు వస్తానే మనకు అంతో ఇంత అందుతున్నాయి. ఈరోజు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి కూడా డబ్బు అనేది మనకి ఎవ్వరికి ఏమీ రాలేదు. ఒక్కసారి ఒక్కసారి అని జగన్మోహన్ రెడ్డి అని అంటే మనం ఓటేసినాం, మనదేదో మన పరిస్థితులు మారుతాయి, మన తలరాతలు మారుతాయి అనుకుంటే ఎంతసేపు ఉన్నా ఈ నవరత్నాలు అనే దాని మీదే ఆధారపడి మనం వాళ్ళు ఇచ్చిన దాని మీద అందరికీ అవి అందవు కదా. అలాంటి పరిస్థితుల్లో ఈ కార్పొరేషన్ గుండా అంతో ఇంతో డబ్బు వచ్చింటే ప్రతి బీసీ కూడా హ్యాపీ అయ్యి ఉండేవాడు, హ్యాపీగా ఉండిండు. ఈ పొద్దు ఎవరు కూడా బీసీలు మళ్ళా ఓటు వేయాలా అని ఆలోచనకు కొంత ఆలోచన చేస్తున్నారు. వైసీపీ వేయాలంటే అయినా కా టీడీపీ గవర్నమెంట్ వస్తేనే బీసీ కార్పొరేషన్ వస్తుంది, దాంట్లో అంతో ఇంతో మనకు నిధులు వస్తాయి, ఆ నిధులతో ఏదైనా మనం చిన్న చిన్న వ్యాపారాలు చేసైనా బతుకు బతుకుతాము, బతకగలుగుతామని అంటున్నారు. ప్రతి ఒక్కరూ మార్పు అనేది బీసీలు అయితే ఎక్కువగా కోరుకుంటున్నారు. దీని కూడా తెలుగుదేశం గవర్నమెంట్కు ఫేవర్గా ఉంటుంది, తెలుగుదేశం గవర్నమెంట్ని ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని నా అభిప్రాయము, నేను అనుకుంటా ఉండేది కూడా అదే.
చూశారు కదా, ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారు. ప్రజల వైపు మొగ్గు చూపే ప్రభుత్వం మాకు కావాలి అని అంటున్నారు రాజగోపాల్ యాదవ్ గారు. చూద్దాం మరి ప్రజలు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతున్నారు.